Hindudharmam ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. హిందూ బంధువులకు నా నమస్కారములు. కార్తీక మాసం సందర్భంగా కార్తీక పురాణాన్ని మీకు అందిద్దాం అనుకుంటున్నాను. కార్తీక పౌర్ణమి నుండి రోజుకు రెండు అధ్యాయాల చొప్పున కార్తీక పురాణం వింటే చాలా మంచిది. కార్తీక పౌర్ణమి రోజు ఒక అధ్యాయం, కార్తీక పౌర్ణమి నుండి కార్తీక పౌర్ణమి మరుసటి రోజు పాడ్యమి నుండి రెండేసి అధ్యాయాల చొప్పున కార్తీక పురాణ పారాయణం చేసుకుంటే ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు కలుగుతాయని ప్రతీతి. జీవకోటికి హితంగా సత్య సందేశాన్ని అందించే మాసం కార్తీక మాసం. పరమ పావనం, పుణ్యప్రదం, ఇహపర శుభఫలదాయకం కార్తీక మాసం. ఆధ్యాత్మిక పరిమాణాలతో బ్రతుకులు పావనం చేస్తూ ముక్తినిస్తుందని పండితులు చెప్తున్నారు. ముప్పై రోజులు పర్వదినాలుగా కొలిచే మాసం ఈ కార్తీక మాసం. కానీ కార్తీక పురాణం కార్తీక మాసం ప్రారంభం నుంచి రోజుకు ఒక అధ్యాయం చొప్పున పఠనం చేస్తారు. చాలా మంది కార్తీక పౌర్ణమి రోజు నుండి కార్తీక పౌర్ణమి రోజు ఒక అధ్యాయం, ఆ మరుసటి రోజు కార్తీక పాడ్యం నుంచి రోజుకు రెండు అధ్యాయాల చొప్పున పారాయణ చేస్తారు. నేను కార్తీక పౌర్ణమి రోజు ఒక అధ్యాయం పారాయణం చేశాను. ఈ రోజు నుంచి ఈ రోజుకి రెండు అధ్యాయాల చొప్పున మీకు అందిస్తాను. కార్తీక పురాణము జనక, ఇంతవరకు నీకు కార్తీక మాసం నందు ఆచరించవలసిన విధిక్రమం మాత్రమే తెలియజేస్తుంది. కార్తీక మాసంలో సోమవార వ్రతమునకు ప్రత్యేక ప్రాముఖ్యము కలదు. కాన సోమవార వ్రత విధానమును దాని మహిమను గురించి వివరింతును, సావధానుడివై ఆలకించుము. కార్తీక మాసంలో సోమవారము శివునకు అత్యంత ప్రీతికరమైన రోజు. ఆ రోజున స్త్రీ కాని పురుషుడు కాని ఏ జాతి వారైనా కాని రోజు అంతయు ఉపవాసం ఉండి నదీ స్నానం చేసి తమ శక్తి కొలది దాన ధర్మములు చేసి నిష్ఠతో శివదేవునకు బిల్వపత్రములతో అభిషేకం చేసి సాయంత్రము నక్షత్ర దర్శనము చేసి తర్వాత భుజింపవలెను. ఈ విధముగా నిష్ఠతో ఉండి ఆ రాత్రి అంతయు జాగరణ చేసి పురాణ పఠనము ఒనర్చి తెల్లవారిన తరువాత నదికి వెళ్ళి స్నానం ఆచరించి తిలాదానం చేసి తమ శక్తి కొలది పేదలకు అన్నదానం చేయవలెను. అటుల చేయలేని వారు కనీసం ముగ్గురు బ్రాహ్మణులకైనను తృప్తిగా భోజనం పెట్టి తాము భుజించవలెను. ఉండగలిగిన వారు సోమవారం నాడు రెండు పూటల భోజనము కానీ ఏ విధమైన పలహారము కానీ తీసుకోకుండా ఉండుట మంచిది. ఇట్లు కార్తీక మాసం ముందు వచ్చు సోమవార వ్రతమును చేసిన ఎడల పరమేశ్వరుడు కైలాస ప్రాప్తి కలిగించి శివ సన్నిధికి చేర్చును. భర్త లేని వితంతువు సోమవార వ్రతమును ఆచరించి శివ పూజ చేసించో కైలాస ప్రాప్తియు, విష్ణు పూజ చేసించో వైకుంఠ ప్రాప్తియు నందును. దీనికి ఉదాహరణముగా ఒక ఇతిహాసము కలదు. దానిని నీకు తెలియపరచెదను, శ్రద్ధగా వినము. కార్తీక సోమవారం ఫలముచే కుక్క కైలాసమందుట. పూర్వకాలమున కాశ్మీర దేశములో ఒక బ్రాహ్మణుడు కలడు. అతడు పురోహిత వృత్తిని చేపట్టి తన కుటుంబమును పోషించుకుంటూ ఉండెను. అతనికి చాలా దినములకు ఒక కుమార్తె కలిగాను. ఆమె పేరు స్వాతంత్ర్య నిష్ఠురి. తండ్రి ఆమెను సౌరాష్ట్ర దేశీయుడగు మిత్రశర్మ అను సద్బ్రాహ్మణునకు ఇచ్చి వివాహం చేశాను. ఆ బ్రాహ్మణ యువకుడు నాలుగు వేదములు శాస్త్రములు అభ్యసించిన వాడైనందున సదాచార పారాయణుడే ఉండేను. అతడు భూతదయ కలిగిన వాడు, నిత్య సత్యవాది, నిరంతరము భగవన్నామ స్మరణము చేయువాడును అగుడుచే లోకులెల్లరూ అతనిని అపర బ్రహ్మ అని కూడా చెప్పుకొనుచుండెడివారు. ఇటువంటి ఉత్తమ పురుషుని భార్యయగు నిష్ఠురి యవ్వన గర్వముతో కన్నుమిన్ను కానక పెద్దలను దూషించుచు, అత్తమామలను భర్తను తిట్టుచు, కొట్టుచు, రక్కుచు, పరపురుష సాంగత్యము కలదే వ్యభిచారిణియే తన ప్రియులు తెచ్చిన తినుబండారములు, బట్టలు, పువ్వులు ధరించుచు దుష్టురాలే తిరుగుచుండగా వంశమునకు అప్రతిష్ట తెచ్చుచున్నదని అత్తమామలు ఆమెను తమ ఇంటి నుండి వెడలగొట్టరు. కానీ శాంత స్వరూపుడగు ఆమె భర్తకు మాత్రము ఆమె యందు అభిమానము పోక ఆమె ఎంతటి నీచకార్యములు చేసినను సహించి చీ పొమ్మనక విడువక ఆమె తోడనే కాపురము చేయుచుండెను. కానీ చుట్టుపక్కల వారా నిష్ఠురి గయ్యాళితనమునకు యావగించుకుని ఆమెకు కర్కశ అనే ఎగతాళి పేరును పెట్టుటచే అది మొదలు అందరూ దానిని కర్కశ అనియే పిలుస్తూ ఉండేవారు. ఇట్లు కొంతకాలము జరిగిన పైన ఆ కర్కశ ఒకనాటి రాత్రి ఏకశయ్యపై తన భర్త గాఢ నిద్రలో ఉన్న సమయమును చూసి సమయమును చూసి మెల్లగా లేచి తాళి కట్టిన భర్త యందు విచక్షణ గాని దయాదాక్షిణ్యాలు గాని లేక ఒక బండరాతిని తెచ్చి అతని తలపై గట్టిగా కొట్టినది. వెంటనే అతడు చనిపోయాడు. ఆ మృతదేహమును ఎవరి సహాయము అక్కరలేకనే అతి రహస్యముగా దొడ్డిదారిన కొనిపోయి ఊరి చివరనున్న పాడుపడిన నూతిలో పడవేసి పైన చెత్త చెదారములతో నింపి ఏమీ ఎరగని దాని వల్ల ఇంటికి వచ్చాను. ఇక తనకు ఏ ఆటంకము లేవని ఇంకా విచ్చలవిడిగా సంచరించుచు తన సౌందర్యమును చూపి ఎందరినో క్రీగంటనే వశపరుచుకుని వారి వ్రతమును పాడు చేసి నానాజాతి పురుషులతోనూ రమించుచు వర్ణ సంకరురాలయ్యాను. అంతేకాక పడుచు కన్యలను భర్తలతో కాపురం చేసిన పడుచులను తన మాటలతో చేరదీసి వారికి కూడా దుర్బుద్ధులు నేర్పి పాడు చేసి ఇటులకు చాచి ధనార్జనము కూడా చేయసాగాను. జనక మహారాజా, యవ్వన బింకము ఎంతో కాలముండదు కదా, కాలం ఒక్క రీతిగా నడవదు. క్రమక్రమముగా ఆమెలోని యవ్వనము నశించినది. శరీరమునందు మేహవ్రణములు బయలుదేరినవి. ఆ వ్రణముల నుండి చీము రక్తము రసి కారుట ప్రారంభమయ్యను. దానికి తోడు శరీరమంతా కుష్ఠవ్యాధి బయలుదేరి దుర్గంధము వెడలుచున్నది.
దినదినము శరీర పటుత్వము కృషించి కురూపి అయి భయంకర రోగములతో బాధపడుతున్నది. ఆమె యవ్వనములో ఉండగా ఎన్నో విధముల తృప్తి కలిగించిన విటులు ఏ ఒక్కరూ ఇప్పుడు ఆమెను తొంగి చూడరేరి. ఆ పరిసర ప్రాంతానికి వెళ్ళిన ఎడల తమ నెట్లైనను పలకరించునని ఆ వీధి మొగమైనను చూడకుండిరి. కర్కస ఇటుల నరక బాధలను అనుభవించుచు పురుగులు పడి కొంతకాలమునకు చనిపోయినది. బతికినన్నాళ్ళు ఒక్కనాడైనా పురాణ శ్రవణమైన చేయని పాపిష్టురాలు కదా. చనిపోయిన వెంటనే భయంకరులైన యమభటులు ఆమెను కొనిపోయి ప్రేతరాజుకు యముని సన్నిధిలో ఉంచగా యమధర్మరాజు చిత్రగుప్తుల వారిచే ఆమె పాప పుణ్యముల జాబితాను చూపించి, భటులారా, ఈమె పాప చరిత్ర అంతింత కాదు, వెంటనే ఈమెను తీసుకువెళ్లి ఎర్రగా కాల్చిన ఇనప స్తంభమునకు కట్టవేయుడు అని ఆజ్ఞాపించాను. విటులతో సుఖించినందుకు గాను యమభటులు ఆమెను ఎర్రగా కాల్చిన ఇనప స్తంభమును కౌగిలించుకోమని చెప్పిరి. భర్తను బండరాతితో కొట్టి చంపినందుకు గాను ఇనప గదలతో కొట్టిరి. పతివ్రతలను వ్యభిచారులుగా చేసినందుకు సలసలా కాగిన నూనెలో పడవేసిరి. తల్లిదండ్రులకు అత్తమామలకు అపకీర్తి తెచ్చినందుకు సీసము కరిగించి నోటిలోను చెవులలోనూ పోసి ఇనుప కడ్డీలు కాల్చి వాసలు పెట్టిరి. తుదకు కుంభీపాకమును నరకములో వేయగా అందు ఇనప ముక్కులు గల కాకులు, విషసర్పాలు, తేళ్లు, జర్రులు కుట్టినవి. ఆమె చేసిన పాపములకు ఇటు ఏడు తరాల వాళ్ళు అటు ఏడు తరాల వాళ్ళు నరక బాధలు పడుచుండిరి. ఈ ప్రకారముగా నరక బాధలను అనుభవించి కడకు కళింగ దేశమున కుక్క జన్మ ఎత్తి ఆకలి బాధ పడలేక ఇల్లిల్లు తిరుగుచుండగా కర్రలతో కొట్టువారు కొట్టుచు, తిట్టువారు తిట్టుచు, తరుమువారు తరుముచూ ఉండిరి. ఇట్లుండగా ఒకానొక నాడొక శ్రోత్రియ బ్రాహ్మణుడు కార్తీక సోమవారము వ్రతము ఆచరించి ఉపవాసముండి సాయంత్రము నక్షత్ర దర్శనము చేసి బలి అన్నము అరుగుపై పెట్టి కాళ్ళు చేతులు కడుక్కొనుటకే లోనికేగిన సమయమున ఈ కుక్క వచ్చి ఆ బలి అన్నమును తినెను. వ్రతనిష్టాగరిష్ఠుడైన ఆ విప్రుని పూజా విధానము చే జరిపించిన బలి అన్నమౌట చేతను, ఆ రోజు కార్తీక మాస సోమవారం అవటం వలనను, కుక్క ఆ రోజంతయు ఉపవాసముతో ఉండుట వలనను, శివ పూజా పవిత్ర స్థానమైన ఆ ఇంట దొరికిన ప్రసాదము తినుట వలనను ఆ శునకమునకు జన్మాంతర జ్ఞానము ఉద్భవించెను. వెంటనే ఆ శునకము విప్రకులోత్తమ, నన్ను కాపాడుమని మొరపెట్టుకొని ఆ మాటలు బ్రాహ్మణుడు ఆలకించి బయటికి వచ్చి చూడగా కుక్క తప్ప అన్యులెవరూ లేనందున లోనికేగెను. మరలా రక్షింపుము రక్షింపుమని కేకలు వినబడెను. మరలా విప్రుడు బయటకు వచ్చి ఎవరు నీవు, నీ వృత్తాంతమేమి అని ప్రశ్నించగా అంత ఆ కుక్క, మహానుభావ, ఈ పుట్టుకకు వెనుక పదిహేను జన్మల ముందు విప్రకులాంగను నేను.
వ్యభిచారిణినే అగ్నిసాక్షిగా పెళ్లాడిన భర్తను చంపి వృద్ధాప్యంలో కుష్ఠురాలనే తనువు చాలించిన తర్వాత యమదూతల వల్ల మహా నరకము అనుభవించి నా పూర్వీకుల పుణ్యఫలం వల్ల ఈ జన్మలో కుక్కనైతిని. ఈ రోజు మీరు కార్తీక సోమవార వ్రతము చేసి ఇచ్చట ఉంచిన బలి అన్నమును తినుట వలన నాకు ఈ జ్ఞానోదయం కలిగినది. కావున ఓ విప్రోత్తమ, నాకు మహోపకారంగా మీరు చేసిన కార్తీక సోమవార వ్రత ఫలం ఒకటి ఇచ్చి నాకు మోక్షం కలిగించమని ప్రార్థించుచున్నాను అని వేడుకొనగా, కార్తీక సోమవార వ్రతములో చాలా మహాత్మ్యమున్నదని గ్రహించి ఆ బ్రాహ్మణుడు ఒక సోమవారం నాటి ఫలమును ఆమెకు దారబోయగా వెంటనే ఒక పుష్పక విమానం అక్కడికి వచ్చాను. ఆమె అందరికీ వందనం చేసి అక్కడ వారందరూ చూచుచుండగానే ఆ విమానం ఎక్కి శివ సాన్నిధ్యము కేగను. వింటివా జనక మహారాజా, నీవును ఈ కార్తీక సోమవారము వ్రతము ఆచరించి శివ సాన్నిధ్యమును పొందుము అని వశిష్ఠుల వారు హితబోధ చేసి ఇంకనూ ఇట్లు చెప్పదొడంగిరి. స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్మ్యమందలి రెండవ అధ్యాయము పారాయణము సమాప్తం. కార్తీక పురాణము మూడవ అధ్యాయం. వశిష్ఠుడు మరలా, జనక మహారాజా, కార్తీక మాసమున ఏ ఒక్క చిన్న దానము చేసినను అది గొప్ప ప్రభావము కలదై వారికి సకల ఐశ్వర్యములు కలుగుటే కాక మరణానంతరము శివ సాన్నిధ్యమును చేరుదురు. కానీ కొంతమంది అస్థిరమైన భోగభాగ్యములు విడవలేక కార్తీక స్నానములు చేయక అవినీతి పరులై భ్రష్టులై సంచరించి కడకు క్షుద్ర జన్మలు అనగా కోడి, కుక్క, పిల్లిగా జన్మింతురు. అధమము కార్తీక మాస శుక్ల పౌర్ణమి రోజున అయినను స్నాన దాన జప తపాదులు చేయకపోవటం వలన అనేక చండాలాది జన్మలెత్తి కడకు బ్రహ్మరాక్షసిగా పుట్టుదురు. దీనిని గురించి నాకు తెలిసిన ఇతిహాసం ఒకటి వినిపించెదను, సపరివారముగా శ్రద్ధగా ఆలకింపు అని బ్రహ్మరాక్షసులకు ముక్తి కలిగిన కథ చెప్పడం ప్రారంభించాను. బ్రహ్మరాక్షసులకు ముక్తి కలుగుట. ఈ భరతఖండమందలి దక్షిణ ప్రాంతమున ఒకానొక గ్రామంలో మహా విద్వాంసుడు, తపస్శాలి, జ్ఞానశీలి, సత్యవాక్క పరిపాలకుడు అగు తత్వనిష్ఠుడను బ్రాహ్మణుడు ఒకడు ఉండేది. ఒకనాడు ఆ బ్రాహ్మణుడు తీర్థయాత్రాసక్తుడే అఖండ గోదావరికి బయలుదేరారు. ఆ తీర్థ సమీపమున ఒక మహావటవృక్షముపై భయంకర ముఖములతోనూ దీర్ఘ కేశములతోనూ బలిష్టమైన కోరలతోనూ నల్లని బాణ పొట్టతోనూ చూచువారికి అతి భయంకర రూపములో ముగ్గురు బ్రాహ్మరాక్షసులు నివసించుచు ఆ దారిన పోవు బాటసారులను బెదిరించి వారిని భక్షించుచు ఆ ప్రాంతమంతయు భయకంపితము చేయుచుండిరి. తీర్థయాత్రకే బయలుదేరి అఖండ గోదావరి పుణ్యతీర్థమున పితృదేవతలకు పిండ ప్రదానం చేయుటకు వచ్చుచున్న విప్రుడు ఆ వృక్షము చెంతకు చేరుసరికి యథాప్రకారముగా బ్రహ్మరాక్షసులు క్రిందకి దిగి అతను చంపబో సమయమున బ్రాహ్మణుడు ఆ భయంకర రూపమును చూసి గజగజ వణుకుచూ ఏమీయూ తోచగా నారాయణ స్తోత్రము బిగ్గరగా పఠించుచు, ప్రభో ఆర్తత్రాణపరాయణుడా, అనాథ రక్షక, ఆపదలో ఉన్న గజేంద్రుని నిండు సభలో అవమానాల పాలవుతున్న మహాసాధ్వి ద్రౌపదిని బాలుడగు ప్రహ్లాదుని రక్షించిన విధముగానే బ్రహ్మరాక్షసుల బారి నుండి నన్ను రక్షించు తండ్రి అని వేడుకొనగా ఆ ప్రార్థనలు విన్న బ్రహ్మరాక్షసులకు జ్ఞానోదయం కలిగి, మహానుభావ, మీ నోటి నుండి వచ్చిన శ్రీమన్నారాయణ స్తుతి విని మాకు జ్ఞానోదయం అయింది, మమ్ము రక్షింపుడు అని ప్రార్థించిరి. వారి మాటలకు విప్రుడు ధైర్యం తెచ్చుకుని, పోయి మీరెవరు, ఎందుకు మీకి రాక్షస రూపం కలిగెను, మీ వృత్తాంతం తెలుపుడు అని పలుకుగా వారు, విప్రపుంగవ, మీరు పూజ్యులు, ధర్మాత్ములు, వ్రతనిష్టాపరులు, మీ దర్శన భాగ్యం వలన మాకు పూర్వజన్మ అందలి కొంత జ్ఞానము కలిగినది, ఇక నుండి మీకు మా వలన ఏ ఆపద కలగదు అని అభయమిచ్చి అందొక బ్రహ్మరాక్షసుడు తన వృత్తాంతమును ఈ విధముగా చెప్పసాగాను. నాది ద్రావిడ దేశం, బ్రాహ్మణుడను, నేను మహాపండితుడని గర్వము కలవాడనే ఉండినే. న్యాయాన్యాయ విచక్షణాలు మాని పశువు వలె ప్రవర్తించితిని. పాఠశాలల వద్ద, అమాయకపు గ్రామస్తుల వద్ద దౌర్జన్యంగా ధనం లాగుకొనుచు దుర్వ్యసనాలతో భార్యాపుత్రాదులను సుఖపెట్టక పండితులను అవమానపరచుచు లబ్ధుడనే లోకకంటకుడుగా ఉంటిని. ఇట్లుండగా ఒకనాడు పండితుడు కార్తీక మాస వ్రతమును యథావిధిగా ఆచరించి పోతృప్తి కొరకు బ్రాహ్మణ సమారాధన చేయు తలంపుతో పదార్థ సంపాదన నిమిత్తము దగ్గర ఉన్న నగరమునకు బయలుదేరి తిరిగి వచ్చుచుండగా ప్రయాణములో మా ఇంటికి అతిథిగా వచ్చాను. వచ్చిన పండితుని నేను దూషించి కొట్టి అతని వద్ద ఉన్న ధనము వస్తువులు తీసుకుని ఇంటి నుండి గెంటి వేసి తిని. అందులో ఆ విప్రునకు కోపం వచ్చి, ఓరి నీచుడా, అజ్ఞాక్రాంతముగా కూడా డబ్బు కూడబెట్టింది చాలక మంచి చెడ్డలు తెలియగా తోటి బ్రాహ్మణుడు అని కూడా ఆలోచించక కొట్టి తిట్టి వస్తు సామాగ్రిని దోచుకుంటివి గాన నీవు రాక్షసుడవై నరభక్షకుడుగా నిర్మానుష ప్రదేశంలో ఉందుగాక అని శపించుటచే నాకు రాక్షస రూపము కలిగినది. బ్రహ్మాస్త్రమునైనా తప్పించుకోవచ్చు గాని బ్రాహ్మణ శాపము తప్పించలేము కదా, కాన నా అపరాధము క్షమించుమని వారిని ప్రార్థించితిని. అందులకు అతడు దయదలిచి, పోయి గోదావరి క్షేత్రమందొక వటవృక్షము కలదు, నీ వందు నివసించుచు ఏ బ్రాహ్మణుడు కార్తీక వ్రతం ఆచరించి పుణ్యఫలమును సంపాదించి ఉండినో ఆ బ్రాహ్మణుని వలన పునర్జన్మ నొందుదువుగాకని వెడలిపోయాను. ఆనాటి నుండి నేను రాక్షస రూపమున నరభక్షణము చేయుచుండిని. కాన ఓ విప్రోత్తమ, నన్ను నా కుటుంబాన్ని రక్షింపుడని మొదటి రాక్షసుడు తన వృత్తాంతం చెప్పాను. రెండవ రాక్షసుడు, ఓ ద్విజోత్తమ, నేను కూడా పూర్వజన్మలో బ్రాహ్మణుడినే. నేను నీచుల సహవాసం చేసి తల్లిదండ్రులను బాధించి వారికి తిండి పెట్టక మార్చి అన్నమో రామచంద్ర అన్నట్లు చేసి వారి ఎదుటనే నా భార్య బిడ్డలతో పంచభక్ష పరమాన్నములతో భుజించుచుండేది వాడదు.
నేను ఎట్టి దాన ధర్మములు చేసి ఎరగను. నా బంధువులను కూడా హింసించి వారి ధనము అపహరించి రాక్షసుని వలె ప్రవర్తించితిని. కాన నాకు ఈ రాక్షసత్వం కలిగాను. నన్ను ఈ పాప పంకిలము నుండి ఉద్ధరింపుము అని బ్రాహ్మణుల పాదములపై పడి పరిపరి విధముల వేడుకొనాను. మూడవ రాక్షసుడు తన వృత్తాంతమును ఇటులు తెలియజేశాను. మహాశయ్య, నేను ఒక సంపన్న కుటుంబంలో పుట్టిన బ్రాహ్మణుడను. నేను విష్ణు ఆలయంలో అర్చకునుగా ఉంటిని. స్నానమైనను చేయక కట్టుబట్టలతో దేవాలయంలో తిరుగుచుండెడి వాడను. భగవంతునికి ధూపదీప నైవేద్యములైనవి అర్పించక భక్తులు గుణం తెచ్చిన సంభారములను నా ఉప్పడిగత్తుకు అందజేయుచు మద్యమాంసములను సేవించుచు పాపకార్యములు చేసినందున నా మరణానంతరము ఈ రూపమును ధరించి తిని. కావున నన్ను కూడా పాప విముక్తుని కావింపమని ప్రార్థించాను. ఓ జనక మహారాజా, తపోనిష్ఠుడగు ఆ విప్రుడు ఆ బ్రహ్మరాక్షసుల దీనాలాపం ఆలకించి, ఓ బ్రహ్మరాక్షసులారా, భయపడకుడు. మీరు పూర్వజన్మలలో చేసిన ఘోర కృత్యముల వల్ల మీకు ఈ రూపంలో కలిగాను. నా వెంట రండు, మీకు విముక్తిని కలిగింతును అని వారి నోదార్చి తనతో కొనిపోయి ఆ మువ్వురి యాతనా విముక్తికై సంకల్పం చెప్పుకొని తానే స్వయముగా గోదావరిలో స్నానమాచరించి స్నాన పుణ్యఫలమును ఆ ముగ్గురు బ్రహ్మరాక్షసులకు దారిపోయిగా వారి వారి రాక్షస రూపంలో పోయి దివ్య రూపం ధరించి వైకుంఠమునకు ఎగిరి. కార్తీక మాసంలో గోదావరి స్నానం ఆచరించో హరిహరాదులు సంతృప్తి నొంది వారికి సకల ఐశ్వర్యములు ప్రసాదింతురు. అందువలన ఎంత ప్రయత్నించైనా సరే కార్తీక స్నానాలు ఆచరించాలి. స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్మ్యము అందలి మూడవ అధ్యాయము పారాయణం సమాప్తం.